Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ నెల పద్దెనిమిది నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం ముందుగా రైతులందరికీ కూడా రైతు భరోసా డబ్బులను అయితే అందిస్తుంది. అంటే పిఎం కిసాన్ డబ్బులను అయితే అందిస్తుంది. తర్వాత రైతు భరోసా డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ముఖ్యంగా ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా మరియు పిఎం కిసాన్ డబ్బులు ఎప్పటి నుంచి జమ కాబోతున్నాయనే వివరాల్లో అన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎందుకంటే మనకి ఇప్పటికే చాలామంది రైతులైతే ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకం కోసం. మరి మీరు ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం నేను ఇక్కడ తీసుకొచ్చాను. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా మేలు జరిగే విధంగా మనకు ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ విధంగా అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం తెలంగాణ ప్రభుత్వం రైతులందరికీ కూడా వారికి డబ్బులను అయితే వేస్తూ ఉంది. మరి ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా మనకు యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. ఈ నెల పద్దెనిమిదవ తారీఖున ముందుగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సాయంతో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా వారికి పైసలు వేస్తామని చెప్పి చెబుతూ ఉన్నారు. మరి ఖచ్చితంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే మనకు తీసుకురావడం జరిగింది. ఎవరైతే రైతులు ఉంటారో వారి విషయాన్ని తెలుసుకుని దాని ప్రకారం టు దాని ప్రకారం మనకు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటే మీకు యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా జమ అయిపోవడం జరుగుతుంది. ముందుగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే వస్తాయి ఈ నెల పద్దెనిమిదిన. తర్వాత మనకు ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. రైతు భరోసా పథకానికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని ఈ ఈ ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే తప్పకుండా మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకుంటే మీకు డబ్బులు అనేది రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుంటే దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. అలాగే మనకు ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం డబ్బులన్నీ వస్తాయి. మరి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. మరి లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. రైతులు ఎవరైతే ఉంటారో వారు పీఎం కిసాన్కి ఆల్రెడీ అప్లై చేసుకున్నటువంటి రైతులైతే లిస్ట్లో మీరు పేర్లు చెక్ చేసుకోండి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది. బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవచ్చు. ఆ విధంగా చెక్ చేసుకోండి. దాంతోపాటుగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవచ్చు. చేసుకోకపోతే మీకు ఈ పైసలు వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేయడం, మరి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఎన్పిసిఐ కనుక లేకపోతే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఎన్పిసిఐ కనుక లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు ఈ యొక్క రైతు భరోసా కింద ఒక్కొక్క రైతుకు కూడా ఆరు వేల రూపాయలు, అలాగే పిఎం కిసాన్ కింద ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఎనిమిది వేల రూపాయలు మీకు జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుని మీరు లబ్ధి పొందొచ్చు. తెలంగాణ ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు అవకాశం అయితే ఇచ్చింది రైతులందరికీ కూడా. మరి అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ముఖ్యంగా ముందుగా పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే వస్తాయి. తర్వాత మనకు యాసంగి సీజన్కి సంబంధించిన ఆరు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క యాసంగి మరియు పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత పైసలను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే అనేక సార్లు మనకు అప్డేట్స్ అయితే ఇచ్చారు. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని కల్పించి దాని ప్రకారం ఇక్కడ మీకు డబ్బులను అందించేందుకు సిద్ధమైపోయింది. ఖచ్చితంగా రైతులు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క రైతు భరోసా మరియు పీఎం కిసాన్ పైసలను అయితే తీసుకోండి. చాలా క్లారిటీగా చాలా అప్డేట్స్ అయితే మీకు తెలంగాణ ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంది. ఇంకా ఎవరైనా సరే రైతు భరోసాకు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీ యొక్క ఏఈఓ గారిని కలిసి మీరు రైతు భరోసా పథకానికి అప్లై చేసుకోండి. దాంతోపాటుగా పీఎం కిసాన్ పథకానికి కూడా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీరు పీఎం కిసాన్ పథకానికి కూడా అప్లై చేసుకోండి. మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారు మీ పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ ఇవి తీసుకుని వెళ్ళి మీరు యొక్క పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవచ్చు. వెంటనే కూడా పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఈ పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకుని తర్వాత జాబితాలో పేర్లు కూడా చెక్ చేసుకోండి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన లిస్ట్ ఉంటుంది. ఆ లిస్ట్లో మీ పేర్లు కనుక చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతతో పాటు రైతు భరోసా రైతు భరోసా పైసలను కూడా మీరు తీసుకోవచ్చు. తప్పకుండా ఈ విధంగా చేసుకుంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మరొకసారి రైతులకి పెట్టుబడి సాయాన్ని అందించేందుకు ఏర్పాట్లు చేసి దాని ప్రకారం ఇక్కడ పైసలు ఇచ్చేందుకు సిద్ధమైపోయాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతు భరోసా ఆరు వేలు, యాసంగి సీజన్కి సంబంధించిన ఆరు వేలు, అలాగే మనకు ఏదైతే పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ యొక్క ఏదైతే మనకు ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే వస్తుంది. మరి దీంతో పాటుగా మనకు పంట నష్టపరిహారం పైసలు కూడా రాబోతున్నాయి. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు పంట నష్టపరిహారాన్ని అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మీకు డబ్బులు ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఇటీవలే మనకు కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం ఫసల్ బీమా యోజన అని చెప్పి వారికి పైసలు అయితే ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ అదే తరహాలో ఇక్కడ మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైతే రైతులు ఉంటారో వారికి పీఎం కిసాన్తో పాటు పంట నష్టపరిహారం కూడా అందిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ కూడా దీంతో పాటు మనకు రైతులకు కూడా రైతు భరోసా పైసలను కూడా అందించి తెలంగాణ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా రైతులకు మరింత మేలు చేయడానికి సిద్ధమైపోవడం జరిగింది. ఇక ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు రెడీగా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. మరి ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించిన తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలుసు.